హాయ్ ఫ్రెండ్స్ చూడండి చంకబట్టలు పడకుండా ఎక్కువ మట్టు వీడియో మీరు ఎక్కువ మట్టుకు తెలియని వాళ్ళు అంటే నేను కూడా ఇంతకుండా అలాగే చేస్తుంటే నాకు ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత తెలిసింది ఇలా హోల్డ్ చేసుకోవాలని ఎన్ని కుట్టినాను కాని ఇంత క్లాత్ ఉన్నా కానీ నేను ఆ పద్ధతి ఈ పద్ధతి తీసుకుని ఉంటే కంపల్సరీ చంకబట్టలు బట్టలు అనేది పడుతుండే అన్నట్టు ఇప్పుడు చంకబట్టలు బట్టలు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు ఈ సైడ్ సైడ్కుండి మనం ఇంతకు ముందు ఇలానే వేసుకున్నాం కదా అట్లా కాకుండా ఇది అన్నది ఈ క్లాత్ ను ఇలా చేసేసుకోవాలి ఇలా చేసుకొని ఇది మనం హైట్ ఎంతుందో అక్కడి వరకు కరెక్ట్ గా చూసుకోవాలి ఈ కిందిది పైనది కరెక్ట్ గా హైట్ మనం హైండ్ ఎంత వరకు ఉందో అంత ఉన్నదా లేదా అన్నది ఇలా చూసుకోవాలి లేదు ఇప్పుడు చేతంతా తగ్గుతుందని ఇలా ని చూసుకొని మనం చేంజ్ చేస్తూ కరెక్ట్ గా చేస్తూ ఉండాలి ఇప్పుడు ఇక్కడ హోల్డింగ్స్ ఉన్నాయి అంటే నేను కట్ కట్ చేసే వాళ్ళ సైడ్ ఫోల్డింగ్స్ ఉంటాయి చేసే వాళ్ళ సైడ్ ఫోల్డింగ్స్ పెట్టుకొని నేను కూడా ఇది చేతిని కూడా ఫోల్డింగ్ అంటే నా సైడ్ పెట్టుకున్నా సైజ్ బ్లౌజ్ కూడా కిందికి కొంచెం కుట్టుకుంచుకున్నాను కిందికి కొంచెం కుట్టుకు ఇలా ఉంచేస్తున్నాను ఇది కుట్టుకుపోతుంది ఇది ఇక్కడ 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 వరకు ఉంది కదా కరెక్ట్ గా మనం ఇక్కడ వరకు కరెక్ట్ గా ఉంది మన కోసం అని ఇట్ట తీసుకుంటాం కదా నెక్స్ట్ ఇది చూడండి ఇది కొంచెం తగ్గుతుంది కొంచెం ఉండండి చూద్దాము కొంచెం పైపింగ్ అయింది కుట్లకు పడకుండా చూడండి ఈ హ్యాండ్ ఇలా పెట్టడం చాలా ఈజీ మీకు ఇక్కడ ఇది హైట్ ఈ హైట్ కు హైట్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి ఇది హైట్ ఇది హైట్ ఈ హైట్ కు డౌన్ ఎంత దిగినమో ఒక్కసారి చూద్దాము తోని త్రీ ఇంచెస్ చూడండి ఇంచెస్ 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 సైజ్ వరకు కరెక్ట్ ఈ షేప్ ఇదిగోండి ఇలా చేసుకోవాలి ఇది మనం ఎక్స్ట్రా ఒక ఇంచెస్ ఇలా పెట్టేసుకోవాలి ఇలా స్ట్రైట్ గా కొంచెము క్రాస్ రావద్దు టూ ఇంచెస్ నేను ఎక్స్ట్రా ఉంచుకుంటారు కాబట్టి అంత ఇలా పెట్టేసుకొని షేప్ అనేది ఇలా వేసుకోవాలి అండి ఎంత ఈజీ ఏ హ్యాండ్స్ అనేది చాలా మంది షేప్ రావాలి చాలా భయపడుతుంటారు ఇది హైట్ దగ్గర మీ సైడ్ కుట్లకని ఎలా ఇక్కడ ఇది పెట్టేసుకోవాలి నెక్స్ట్ చంక లోతు చంక లోతు వచ్చేసి ఎలా తీసుకోవాలో ఇక్కడ ఉంది రిమార్క్ ఈ మార్పు ఈ దానికంటే ఒక ఇంచ్ కింది దిగాలి ఇక్కడ కరెక్ట్ ఉంది కదా ఇక్కడ ఒక ఇంచ్ పైకి రావాలి పైకి వచ్చి గ్రీన్ అన్నది లో కొంచెం ఎక్కువ ఇలా షార్ప్ గా ఇలా తీసుకోవాలి ఇది చంక డౌన్ లోత్ అన్నది ఇలా తీసుకోవాలి దీన్ని మనము ముందు భాగం అని గుర్తు బట్టకి పట్టడానికి అని ఇలా పెట్టేకోవాలి అలా ఖర్చు కలుపుకోవాలి ఉండేటప్పుడు ఆగంలో ఉంది గుట్ట మిస్టేక్ పోకుండా ఉంటది అనమాట ఓకే ఫ్రెండ్స్ అనుకుంటున్నాను అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఓకే ఫ్రెండ్స్ బాయ్